హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breakingnews update అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక రాష్ట్రంలో మరో ఘోర రోడ్డు ప్రమాదం, పరిస్థితి చాలా దారుణం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక breakingnews update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏం జరిగింది అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక హైదరాబాద్లో ఓఆర్ఆర్ దగ్గర ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. జూలై 18వ తారీఖున అంటే ఈరోజు తెల్లవారుజామున 3 గంటలకు ఆదిబట్ల ఔటర్ రింగ్ రోడ్డు దగ్గర ఆగి ఉన్న లారీని బొలెరో వాహనం ఢీకొట్టింది. ఇక ఈ ఘటనలో అక్కడికక్కడే నలుగురు మృతి చెందగా మరొకరికి తీవ్ర గాయాలయ్యాయి. ఇక పెద్ద అంబర్పేట నుంచి బోంగులూరు వైపు వెళ్తుండగా ఆదిబట్ల దగ్గర ఈ ప్రమాదం జరిగింది. ఇక ఈ ఘటనలో కారు నుజ్జునుజ్జయ్యింది. మృతదేహాలు కారులో ఇరుక్కున్నాయి. ఘటనా స్థలానికి వచ్చిన పోలీసులు కారులో ఇరుక్కున్న మృతదేహాలను బయటకు తీశారు. ఇక కేసు నమోదు చేసిన పోలీసులు మృతదేహాలను పోస్టుమార్టం కోసం ఇబ్రహీంపట్నానికి తరలించారు. ఇక తీవ్రంగా గాయపడ్డ ఒకరిని బిఎన్ రెడ్డి నగర్లోనే నీలాద్రి ఆసుపత్రికి తరలించారు. ఇక మృతులంతా యాదగిరి గుట్టకు వెళ్లి తిరిగి వస్తుండగా నిద్రమత్తులో వేగంగా ఆగి ఉన్న లారీని వెనక నుంచి ఢీకొన్నట్లు తెలుస్తోంది.